హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు మన రెసిపీ వచ్చేసి నేను ఈవినింగ్ స్నాక్ కోసం స్నాక్ ఐటమ్ అయితే చేశానండి. ఇవి మునగాకు అటుకులతో వడలు, మునగాకు అటుకుల వడలు. మునగాకు మనకు ఎంతో హెల్తీ కదండి, అది అందరికీ తెలిసిన విషయమే. అందుకని చెప్పేసి నేను ఇందులో కొత్తిమీర వేయకుండా మునగాకు వాడైతే ఈ వడలు అయితే చేశాను. ఇవి క్రిస్పీ క్రిస్పీగా అసలు మనకు తినడానికి మాత్రం చాలా అంటే చాలా సూపర్గా అయితే ఉంటాయండి. ఇంక వీటిని నేను ఎలా చేశాను ఏంటి అనేది అయితే లేట్ చేయకుండా మన వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఒక చిన్న మాట ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఈరోజే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే నా వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, నా వీడియోని షేర్ చేయండి. తప్పకుండా కొత్తగా చూసేవాళ్ళు దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసి కొంచెం సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం.
నేను దీనికోసం ఒక కప్పు ముదుగటుకులు అండి ఇవి, అంటే ముతకటుకులు అంటారు వీటిని. కొంచెం మందంగా ఉంటాయి అన్నమాట. పల్చగా ఉండే పేపర్ అటుకులు కాకుండా ఇవి కొంచెం నాటు వడ్లతో చేసినవి అన్నమాట. నాటు అటుకులు ఇవి. ఇవైతేనే మనకు ఈ ఐటెం అనేది బాగుంటుంది. దీన్ని ఒక కప్పు తీసుకున్నానండి నేను. ఒక కప్పు తీసుకొని వీటిలో ఫస్ట్ కొన్ని వాటర్ వేసుకొని మనం వీటిని 2-3 సార్లు అయితే వాష్ చేసుకోవాలి. కొంచెం మురికి ఉంటుందండి వీటిలో, ఈ మురికి మొత్తం పోయేలాగా వాష్ చేసుకోవాలి. నేను 3 సార్లు అయితే వాష్ చేసుకున్నాను ఫ్రెండ్స్. మూడు సార్లు వాష్ చేసుకున్న తర్వాత మనకు కలర్ అయితే ఇట్లా వచ్చాయండి. ఇంకా ఇప్పుడు వీటిలో ఇవి మునిగే అంతవరకు వాటర్ వేసుకుందాము. ఎక్కువ అవసరం లేదు, జస్ట్ ఇవి మునిగితే చాలు. ఇట్లా ఇవి మునిగాయి కదండి. ఇంక ఇప్పుడు దీని మీద మూత పెట్టేసుకొని వీటిని ఒక 20 నిమిషాలు అయితే అట్లా నానబెట్టేసుకుందాం ఫ్రెండ్స్. 20 నిమిషాలు నానిన తర్వాత అప్పుడు మనం నెక్స్ట్ ప్రాసెస్ చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మనకు ఈ అటుకులు అయితే అట్లా నానుతూ ఉంటాయండి. వాటిని అట్లా పక్కన పెట్టేసుకుని నేను ఒక 10 పచ్చిమిర్చి, ఒక 3 ఉల్లిపాయలు, ఒక చిన్న అల్లం ముక్క అయితే తీసుకున్నాను. ఇప్పుడు వీటిని మనం సన్నగా ముక్కలు అయితే కట్ చేసుకుందామండి. అవి నానేసరికి ఇన్స్టెంట్గా 5 నిమిషాలు ఈ జస్ట్ ఇవి ఇంగ్రీడియంట్స్ అన్నీ మనకు వేసుకునే ఉంటే అసలు ఈజీగా గారెలు అయితే వండుకోవచ్చు ఫ్రెండ్స్. టేస్ట్ కూడా మినపగారెలకైతే అసలు ఏమాత్రం తగ్గవండి. అంటే దాని టేస్ట్ దాందే, దీని టేస్ట్ దీనిదే. కానీ ఇది కూడా అసలు చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే మాత్రం. ఇప్పుడు మనం ఈ పచ్చిమిర్చి కూడా నేను సన్నగా కట్ చేసుకుంటున్నాను.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనకు ఇంగ్రీడియంట్స్ అయితే అన్నీ రెడీ అయిపోయాయండి. ఉల్లిపాయలు, అల్లం, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను. సాల్ట్, జీలకర్ర, పెరుగు, కరివేపాకు, ఇది మునగాకు ఫ్రెండ్స్. నేను కొత్తిమీర అయితే ఇందులో వాడట్లేదు, ఎందుకంటే ఇది కలుపుకుంటూ చెప్తానండి. మనకు మెత్తగా అయితే ఈ అటుకులు అయితే నానిపోయాయి. ఇప్పుడు వీటిని మనం ఏ బౌల్లో అయితే మిక్సింగ్ చేసుకుందాం అనుకున్నామో మిక్సింగ్ బౌల్ తీసుకొని మిక్సింగ్ బౌల్లోకి అయితే వీటిని వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో నేను కప్పు అయితే అటుకులు తీసుకున్నా కదండి, ఒక 4 టేబుల్ స్పూన్లు, ఎక్కువేం వేయట్లేదు, ఒక 4 టేబుల్ స్పూన్లంత శనగపిండి, ఒక హాఫ్ కప్పు, అంటే మనం ఇందా తీసుకున్న కప్పుతో హాఫ్ కప్పు మాత్రమే బియ్యపిండి అండి. బియ్యపిండి వేసాను. ఇప్పుడు దీనిలో మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, కొంచెం కరివేపాకు, ఒక స్పూను జీలకర్ర, టేస్ట్కి సరిపడా సాల్ట్, 1.5 స్పూన్ అయితే వేసుకుంటున్నాను నేను సాల్ట్. ఇంక ఇప్పుడు ఫైనల్గా మునగాకు. నేను కొత్తిమీర బదులు మునగాకు అయితే వేస్తున్నా ఫ్రెండ్స్, ఎందుకంటే మనకు కొత్తిమీర వాడడం వల్ల టేస్ట్ సంగతి పక్కన పెట్టేస్తే దాని యూజ్ ఏంటి అనేది అయితే నాకు పెద్దగా తెలియదండి. అందరూ వేసుకుంటున్నారు, మనం వేసుకుంటున్నాం అని చెప్పి ప్రతి దానిలో కొత్తిమీర వేసుకోవడం ఒక్కటి తప్ప. కానీ ఈ మునగాకు వల్ల మాత్రం చాలా ప్రయోజనాలు ఉన్నాయి ఫ్రెండ్స్. నాకు తెలిసి మునగాకు వల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. అందుకని చెప్పేసి నేను అసలు 80% నా కర్రీస్లో నేను మునగాకే వాడతాను. అంటే అన్ని వీడియోలు తీయడం కుదరట్లేదు కదండి. డైలీ రెగ్యులర్గా నాన్ వెజ్తో సహా అన్ని కర్రీస్లో నేను మునగాకు అయితే మాత్రం కంపల్సరీగా వేసుకుంటా. దీని టేస్ట్కి టేస్ట్, దీనిలో ఉన్న ఔషధ గుణాలు మన బాడీకి అసలు ఎంత పోషక విలువలు ఇస్తాయంటే దానికి అలవాటు పడాలండి అంతే. దానికి ఏ విధమైన స్మెల్ కానీ, లేదంటే చేదు అంటారు. ఒకప్పుడు నేను కూడా ఆ మాట నమ్మిన దాన్నే, చేదు అన్నమాట. కానీ అస్సలు చేదు అయితే ఉండదు ఫ్రెండ్స్ నిజంగా. దానివల్ల చాలా టేస్ట్ అయితే ఉంటుందండి. ఇప్పుడు నేను దీనికి సరిపడా కొంచెం కొంచెంగా పెరుగు యాడ్ చేసుకుంటూ, దీంట్లో అసలు వాటర్ అయితే వాడట్లేదు. ఇది మనకు వడ గారె వేసుకోవడానికి అనుకూలంగా ఉండే అంత పెరుగే. ఈ పెరుగు వేయడం వల్ల మనకు గారె సాఫ్ట్గా ఉంటుంది, పైన క్రిస్పీగా ఉంటుంది, లోపల సాఫ్ట్గా ఉంటుంది. తర్వాత వచ్చేసి మంచి కలర్ఫుల్గా కనిపిస్తుంది అండి. ఇది మనకు మినపగారె, పెసరగారె, పెసరవడలు, పచ్చిశనగపప్పు వడలు అవన్నీ మనం వేసుకుంటాం కదా, వాటి టైప్లో. ఒక్కసారి అయితే ఇదే ప్రకారంగా పిండి కలిపి అయితే వడలు వేసి చూడండి ఫ్రెండ్స్, అసలు వదిలిపెట్టరు ఇంట్లో, అంత బాగుంటాయండి టేస్ట్ మాత్రం. అటుకులు మనకు హెల్దీ. ఈవినింగ్ స్నాక్స్కి, మార్నింగ్ అంటే ఆయిల్ ఫుడ్ అంతగా తినలేం కాబట్టి ఒకవేళ మార్నింగ్ అయినా వడలు తినే అలవాటు కొంతమందికి ఉంటుందండి, చేసుకుంటారు. మా ఇంట్లో అయితే మార్నింగ్ టైంలో ఎక్కువ ఆయిల్ ఫుడ్ అయితే నడవదు. అందుకని చెప్పేసి నేను ఈవినింగ్ స్నాక్స్కే దీన్ని అయితే ప్రిపేర్ చేసుకుంటా. ఓకే ఫ్రెండ్స్, మనకు బ్యాటర్ అయితే రెడీ అయిపోయిందండి. పిండి మనం గారెలు చేసుకోవడానికి మనకు ఎలా కావాలో అలాగైతే రెడీ అయిపోయింది. నేను దీన్ని కలిపి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ ఇంకో చిన్న టిప్ అండి మీకు, ఇది ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది, ఒకవేళ తెలియని వాళ్ళు ఎవరైనా అవసరం అయితే యూజ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఒక చెంచా వేరే ఒక గిన్నెలో కొంచెం కర్డ్ వేసుకొని పెరుగు, దీన్ని కొద్దిగా మజ్జిగలాగా జస్ట్ చేయి ముంచుకోవడానికి మాత్రమే దీన్ని పక్కన పెట్టేసుకొని మనం పిండి తీసుకోవడానికి చేయి తడుపుకుంటాం కదా నార్మల్ వాటర్లో, అట్లా వాటర్లో తడుపుకునేది ఏదో ఈ మజ్జిగలో తడుపుకొని మనం ఈ పిండిని చక్కగా ఇట్లా వడల్లాగా గారెల్లాగా ఒత్తేసుకుని వేసుకున్నాం అనుకోండి, మనకు ఈ గారెలు అనేవి మంచి కలర్ఫుల్గా అయితే వస్తాయి ఫ్రెండ్స్. ఇంకా మనం ఆయిల్ పెట్టేసుకొని వడలైతే వేసేసుకుందాము. స్టవ్ వెలిగించి ఆయిల్ అయితే పెట్టేసుకుంటాను నేను. ఓకే ఫ్రెండ్స్, మనకు వాటర్ అయితే అదే సారీ అండి, ఆయిల్ అయితే హీట్ ఎక్కింది. ఇప్పుడు మనం ఇట్లా పిండి తీసుకొని ఈ మాదిరిగా ఒక క్లాత్ తీసుకొని ఈ క్లాత్ మీద చక్కగా రౌండ్ షేప్లో వడలైతే వేసేసుకుందామండి. సన్న మంట మీద 10 నుంచి 15 నిమిషాల వరకు నిదానంగా కాల్చుకుంటే చక్కగా కమ్మని మునగాకు అటుకుల వడలు అయితే రెడీ అయిపోతాయి ఫ్రెండ్స్ మనకి. ఇట్లానే ఇక మొత్తం వేసేసుకోవడమేనండి.
ఒక్కోసారి మనకు ఇంటికి సడన్గా బంధువులు వచ్చినప్పుడు ఏదైనా టిఫిన్ చేయాలి అంటే ఎప్పుడూ ఇక రెగ్యులర్గా చేసే పకోడీ, మిర్చి బజ్జీ ఇవే కానీ గబాలను మనకు ఐడియా అయితే తట్టదండి. కానీ అటువంటి టైంలో అసలు 10 నిమిషాల్లో చేసేసుకోవచ్చండి. ఇది మనకు అటుకులు ఒకటే ఇంట్లో ఉంటే చాలు. దీనిలో ఎక్స్ట్రా మనం ఏమీ కొత్తగా దొరికేవి కాదు కాబట్టి ఓన్లీ ఒక అటుకులు మనకి ఇంట్లో ఉంటే సరిపోద్ది అన్నమాట. ఇప్పుడు ఓ పక్క కొంచెం కాలిన తర్వాత రెండో పక్కకైతే టర్న్ చేసుకుందాం. స్టవ్ ఫ్లేమ్ మాత్రం కొంచెం తగ్గించే ఉంచండి ఫ్రెండ్స్, ఎందుకంటే హైలో ఉంటే ఇవి లోపల ఉడకవు, పైన కలర్ చేంజ్ అయిపోతాయి, మాడిపోతాయి అన్నట్టు. అందుకని సిమ్లో అయితే నిదానంగా చక్కగా కాలుతాయండి. ఓకే ఫ్రెండ్స్, ఇవైతే వేగిపోయాయండి. వేగిన వాటిని ఫస్ట్ తీసేసుకుందాము. చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చాయో. ఇంకో రెండు వెనకేసా, అవి కొంచెం టైం పడుతుంది, ఒక 2 నిమిషాలు. వీటిని అయితే తీసేసుకుందాము. ఇంక ఇప్పుడు నేను స్టవ్ బంద్ చేసి వీటిని సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుంటాను ఫ్రెండ్స్. అన్నీ ఇలానే వేసేసుకోవడమేనండి ఇక. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మన మునగాకుతో చేసిన మునగాకు అటుకుల వడలండి ఇవి. అటుకులు మునగాకుతో ఇన్స్టెంట్గా ఇంటికి ఎవరైనా చుట్టాలు వస్తే అప్పటికప్పుడు మనకు ఎప్పుడు రెగ్యులర్గా చేసే టిఫిన్సే కాకుండా కొంచెం డిఫరెంట్గా చేయాలి అనుకుంటే ఖచ్చితంగా పిండి నేను కలిపిన మెథడ్లో కలుపుకొని ఈ రకంగా అయితే చేసి పెట్టండి. వచ్చిన చుట్టాలు అయితే ఖచ్చితంగా మిమ్మల్ని అయితే మెచ్చుకుంటారండి. మనం ఇంట్లో తినడానికైనా సరే ఇవి చాలా అంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. అసలు కరకరలాడుతూ చూడండి, పైన క్రంచీ క్రంచీగా లోపల సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగుంటాయండి. అసలు మాటలు లేవు ఫ్రెండ్స్, అంత బాగున్నాయి అన్నమాట. మనకు మినపగారెలకు ఏమాత్రం అయితే తీసిపోవండి ఇవి, టేస్ట్ మాత్రం అంత బాగున్నాయి. కానీ ఇంగ్రీడియంట్స్ మాత్రం నేను చెప్పినట్లుగా అన్నీ అయితే వేసుకోండి. నేను మధ్యలో దీనికి సంబంధించిన ఒక టిప్ కూడా చెప్పా, వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసి నాకైతే కొంచెం సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల. చూడడానికి కూడా అసలు మనకు ఎక్కడా కూడా కొత్తగా చెప్పే తెలిసిన కొత్తగా వాళ్ళు వచ్చిన వాళ్ళకి పెడితే, మా కొత్తగా తినే వాళ్ళకి మాత్రం మన ఇంటికి వచ్చిన వాళ్ళకి పెడితే అసలు మనం ఇది దేంతో చేసామనేది అయితే వాళ్ళు తర్వాత అడుగుతారండి. అంత కరకరలాడుతూ చాలా బాగున్నాయి టేస్ట్ మాత్రం. ఒకసారి అయితే ట్రై చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. మీ జ్యోతి వేముల. గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి.